ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజమునకు ప్రేజ్ దలాడండి. ఎనభై ఆరవ కీర్తన గ్రంథము నాలుగవ వచనం, దావీదు గారు రచించినటువంటి గొప్ప కీర్తన. ప్రభువా, నా ప్రాణము నీ వైపునకు ఎత్తుచున్నాను, నీ సేవకుని ప్రాణము సంతోషింపజేయుము అని అడుగుతున్నాడు, బ్రతిమిలాడుకుంటున్నాడు అక్కడ కదా. నేను దీనుడను దరిద్రుడను అని నా చె నీ చెవి యొగ్గి నాకు ఉత్తరమేమో, నేను నీ భక్తుడను, నా ప్రాణమును కాపాడుము, నా దేవా నిన్ను నమ్ముకొని ఉన్న నీ సేవకుని రక్షింపుము అని అడుగుతున్నాడు. ఇక్కడ ఈ వచనాలన్నీ చూసుకున్నట్లయితే దావీదు దేవుడి సన్నిధిలా నేను దీనుడను దరిద్రుడను, నేను నీ భక్తుడను, నా ప్రాణము కాపాడు ప్రభా, నా ప్రాణమును ఉజ్జీవింపజేయి, నా ప్రాణమును సంతోషింపజేయి, నా ప్రాణము నీ వైపు ఎత్తుచున్నాను, నా ప్రాణము హాస్పిటల్లో కాదు, నా ప్రాణం ఇతరుల చేతులలో కాదు, నా ప్రాణము నా దేవుని చేతుల్లో పెడుతున్నాను. ఎందుకంటే నేను బాధలో ఉన్నాను, నేను ఇరుకులో ఉన్నాను, నేను అపాయంలో ఉన్నాను, నేను కష్టంలో నష్టంలో ఉన్నాను, నా ప్రాణానికి అపాయము కలుగుతుంది, నా ప్రాణ రక్షణ ఎవరు లేరు, నా ప్రాణానికి క్షేమాధారం ఎవరు లేరు, నీ ఒక్కడవే. కాబట్టి నేను దీనుడను, నేను దరిద్రుడను ప్రభువా, నేను నీ భక్తుడను, నా ప్రాణము కాపాడు, నా ప్రాణము కాపాడు ప్రభువా అని దేవుడు దేవుని యందు దావీదు భయభక్తులు కలిగి మొర్రపెట్టుచా ఉంటున్నాడు అని దావీదు దేవుడి సన్నిధిలో తన ప్రాణమును గురించి తనను గురించి బ్రతిమలాడుకుంటూ దేవుణ్ణి వేడుకుంటున్నాడు. నా ప్రాణము నీ వైపు ఎత్తుచున్నానయ్యా, నీవే నా దిక్కయ్యా, నీవే నన్ను కాపాడవయ్యా, నీ ఒక్కడవే రక్షిస్తావయ్యా అని కదా ఈ వచనము దేవునిపై ఆధారపడటాన్ని మనకు చూపిస్తుంది కదా. మరి మన జీవితాలలో కూడా మనకు కలిగిన ప్రాణాపాయ స్థితులలో, ప్రాణాపాయకరమైనటువంటి బాధల ఇరుకులలో ఎవరిపైన ఆధారపడ్డ, మనుషుల వైపున, డాక్టర్ల వైపున, ఎవరిపైన డాక్టర్ల వైపు ఆధారపడద్దని కాదు, కానీ మొట్టమొదటగా పరమవైద్యుడైనటువంటి దేవుడి మీద ఆధారపడడం ఈ వచనం చూపిస్తుంది. అదే దేవుడి మీద ఆధారపడండి, నీ ప్రాణం ఆయన వైపు ఎత్తు, ఇదిగో నా ప్రాణము, ఇదిగో నా ప్రాణాత్మ శరీరములు, ఇదిగో నా ప్రాణము ప్రభువా, నువ్వు ఒక్కడవే కాపాడుతావని చూపి ఆధారపడడం చూపిస్తుంది. తన సేవకునికి ఆనందాన్ని కలిగించమని ఈ వచనము ప్రార్థిస్తుంది. నీ సేవకుడైన నాకు సంతోషాన్ని ఇవ్వు ప్రభువా అని వచనము ఎలా అంటే స్పష్టంగా నొక్కి చెప్తుంది మనకు. నీ సేవకుడి ప్రాణమును సంతోషింపజేయి. పరమదేవుని సన్నిధిలో మనకు సంతోషం లభిస్తుంది, దేవుని సన్నిధిలో మనకు ఆనందం లభిస్తుంది. మారాలాంటి మన బ్రతుకు మా మధురముగా మార్చేది దేవుడు సన్నిధిలో మనకు ఆనందాన్ని కలిగిస్తుంది. కన్నీళ్లు కార్చుకుంటూ వెళ్ళిన మనము దేవుడి సన్నిధిలోకి, దేవుడి సన్నిధి నుంచి తిరిగి రాగా ఆనందంతో తిరిగి వస్తూ ఉంటాం. దుఃఖముతో, బాధతో, కఠినమైన వేదనతో తిరిగి వెళ్తున్న మనము వచ్చేప్పుడు దేవుడి సన్నిధిలో ఉంటున్నటువంటి మహామహా ఆనందము చేత, విడుదల చేత, విమోచన చేత మనం వస్తూ ఉంటాం. ఈ వచనము కూడా అదే చూపిస్తుంది. ఎలా చూపిస్తుందో తెలుసా? ప్రభువా, నా ప్రాణం నీ వైపు ఎత్తుచున్నాను, నీ సేవకుని ప్రాణమును సంతోషింపజేయము ప్రభువా, నా ప్రాణం ఎత్తుచున్నాను అని ఈ వచనము అలా నొక్కి చెప్తుంది. దీని అర్థం ఏంటో చూసుకున్నట్లయితే, నా ఆత్మను నీ వైపుకి ఎత్తుచున్నాను అంటున్నాడు. ఏమెత్తుతున్నాడు? ప్రాణ ఆత్మలను కదా. ప్రాణమును ఎత్తాడు, ఆత్మను ఎత్తుచున్నాడు. సమస్తం తనను తాను దేవునికి అప్పజెప్పుకుంటున్నాడు. ఎవరైతే దేవుడి సన్నిధిలో దీనత్వము కలిగి మొర్ర పెడతారో దీనుల ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. గర్విష్ఠులను ఎదిరించి దేవుడు దీనులకు కృపను అనుగ్రహిస్తాడు. ఎందుకో తెలుసా? దీనత్వం చాలా విలువైనది. దీనులుగా ఉన్న వారిని ఆయన కృపనే ఆవరిస్తుంది. ఆ కృప ఏమిటో తెలుసా? జీవము కంటే ఉత్తమమైనది. ఆ కృపను ఇక్కడ దావీదు పొందుకుంటున్నాడు. నేను దీనుడను ప్రభువా, నేను దరిద్రుడను ప్రభువా, నీ భక్తుడను ప్రభువా, నా ప్రాణము కాపాడు ప్రభువా, నీ వైపు చూస్తున్నాను ప్రభువా, నిన్న ఆత్మను ఎత్తుకొనుచున్నాను కాబట్టి దేవా నన్ను కాపాడము, నా ప్రాణమును కాపాడమని మొర్ర పెడతా ఉంటున్నాడు. సుంకర చేశారు కదా ప్రార్థన, ధనవంతుడు చేశాడు. కానీ అక్కడ ప్రార్థన సుంకరిది విన్నాడు. ప్రభువా నేను అర్హత లేని వాడను అన్నప్పుడు కదా దేవుడు వినే ప్రార్థన దావీదు ఎన్నుకున్నాడు. దేవుడు గ్రహించే ప్రార్థన దావీదు ఎన్నుకున్నాడు. దేవుడు ఆలకించే ప్రార్థన దావీదు చేశాడు. దావీదు చేసే ప్రార్థన చేత దేవుణ్ణి ఒప్పించాడు. దావీదు చేసే ప్రార్థన చేత దేవుణ్ణి మెప్పించాడు. దావీదు అటి ప్రార్థన చేశాడు. చేసి ఎత్తుచున్నాను అంటే దేవుని వైపు ఆశతో చూస్తున్నాడు అన్నట్లు దావీదు దేవుడి వైపు ఆశతో, ఇదిగో విడిపిస్తాడు నా విమోచకుడు, నా విమోచకుడు సజీవుడు, ఇదిగో నేను ఆరాధిస్తున్న దేవుడు జీవం కలిగిన వాడు, ఇదిగో నన్ను సంరక్షించుటకు వచ్చిన వాడు, బల పరాక్రమము గలవాడు, నన్ను రక్షిస్తాడని ఆశతో దేవుని వైపు చూస్తున్నాడు అని అర్థము. దేవుని సేవకుని ఆత్మను సంతోష పెట్టమని ఇక్కడ దావీదు చేస్తున్నాడు. నీ సేవకుడను నేను, నేను నీ భక్తుడను ప్రభువా, నన్ను సంతోషపెట్టు, నన్ను ఆనందింపజేయి, నన్ను దుఃఖము నుంచి విడిపించు, వేదన నుంచి విడిపించు, మరణం నుంచి విడిపించు, నాకు ఆనందం ఇవ్వు, నాకు సంతోషం ఇవ్వు అని చేసే ప్రార్థనని దావీదు చేస్తున్న ప్రార్థన కదా ఇక్కడ చేస్తున్నాడు ఆ ప్రార్థన. మరి సందర్భం ఏమిటో చూసుకుందామా? మనం వచనం చూసాం, అర్థాన్ని చూసుకున్నాం. ఇప్పుడు సందర్భం ఏంటంటే ఇది కష్టకాలంలో సహాయము కొరకు దేవునికి చేసే ప్రార్థనలో ఒక భాగం. ఈ సందర్భం ఏమిటి? మనకు కలిగే కష్టము, మనకు కలిగే నష్టము, మనకు కలిగే ఇరుకు, మనకు కలిగే ఇబ్బంది, మనకు కలిగే రోగము, మనకు కలిగే అవమానము, మనకు కలిగే తృణీకరణ, మనకు కలిగే నిందలన్నీ, రాళ్ల దెబ్బలన్నిటి మధ్యలో దేవుడి సహాయమును నిస్సహాయ స్థితిలో అడుక్కోవడమే చేసే ప్రార్థననే ఇక్కడ సందర్భము మనకు చూపిస్తుంది కదా. సందర్భాన్ని మనకు చూపిస్తుంది. సరైన ధృ ఇక్కడ దయచేసి ఇక్కడ మాట మాట్లాడుకుందాం మనం ఒకటి. సరైన దృక్పథం ఉన్న ఒక వ్యక్తి చేసే ప్రార్థనను మనం చూస్తున్నాం కదా. ఎలా చేస్తున్నాడు అంటే బహుబలముగా మెప్పిస్తున్నాడు, రప్పిస్తున్నాడు, విడిపించుకుంటున్నాడు, ఆదరించుకుంటున్నాడు, ఆయన రెక్కల కింద చూస్తున్నాడు. ఆయన ప్రార్థన ఎలా అంటే దేవుణ్ణి అలా తన వైపు త్రిప్పేట్లుగా చేసుకుంటున్నాడు. అతను కష్టమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా దేవునితో ప్రార్థన దేవుడు వినాలని చేస్తున్నాడు కదా. ఎంతటి కష్టమైన సమయమైనను సరే ఆ ప్రార్థన చేస్తా ఉన్నాడు. తనను తాను రక్షించగలడని, తనను యేసు ప్రభు, తనను దేవుడు రక్షించగలడు అని అతను నమ్ముకొని ఉన్నాడు గనక, అతని దేవుని రక్షిస్తాడని నమ్ముకొని ఉంటాడు గనక నమ్ముకొని ఉన్నాడు గనక, నమ్మాడు గనక అతను ప్రార్థన చేశాడు. తన పరిస్థితులు దారుణంగా ఉన్నాయి కదా, తన పరిస్థితులు బహు ఘోరంగా ఉన్నప్పటికీ కూడా తన దేవుడు పెద్దవాడు, సమస్య చిన్నది అని చూస్తాడు దేవుడు దావీదు కదా. ఏంది తన పరిస్థితి దారుణంగా, తన పరిస్థితి బహు దారుణంగా, బహుహీనంగా, దీనంగా ఉన్నప్పుడు కూడా నా దేవుడు సర్వశక్తిమంతుడు, నా దేవుడు గొప్పవాడు, నా సమస్య చిన్నది, నా దేవుడే పెద్దవాడు, నా సమస్యనే చిన్నది, నా సమస్యను పరిష్కరించుటకు నా దేవుడేకి సాధ్యం, నా సమస్యను తొలగించుటకు నా దేవుడికి సామర్థ్యం ఉంది. ఈ సమస్య నాకు పెద్దది కావచ్చు, కానీ ఈ సమస్య కంటే పెద్దవాడు నాకున్నాడు, ఈ సమస్య కంటే గొప్పవాడు నాకున్నాడు, ఈ సమస్యను తునకలు చేసేవాడు నాకున్నాడు, ఈ సమస్యను చితకదొక్కించేవాడు నాకున్నాడు, ఈ సమస్యను నా నుంచి తొలగించేవాడు నాకున్నాడు, ఈ సమస్యలో నుండి నన్ను విడిపించేవాడు నాకున్నాడు, ఈ సమస్యలో నుండి నాకు జయమిచ్చేవాడు ఉన్నాడు. ఆయనే నిజమైన రక్షకుడు, ఆయననే పరాక్రమశాలి, ఆయననే గొప్పవాడు, ఆయననే పెద్దవాడు అని దావీదు తనను తాను దేవుడి సన్నిధిలో ఇక్కడ ప్రార్థన చేస్తా ఉన్నాడు. సమస్యను చిన్నదిగా చూశాడు, దేవుణ్ణి పెద్దదిగా చూశాడు. తాను ప్రేమించే వారిపైన దేవుడు దయ చూపిస్తాడు అని దావీదు రుచి చూశాడు. దావీదు కోరుకుంటా ఉన్నాడు. అతని నమ్మకము దేవుడి యందు ఉంది, అతని విశ్వాసం దేవుడి యందు ఉంది. అందుకే అడుగుతున్నాడు, ఓ ప్రభువా నాకు ఆనందాన్ని ప్రసాదించుము అని అడుగుతున్నాడు కదా. ఎందుకంటే నేను నిన్ను నమ్ముకొని ఉన్నాను, నేను నీకు అర్పించుకుంటున్నాను. ఏంటి అర్పించుకునేది? ఓ ప్రభువా నాకు సంతోషాన్ని ఇయ్యు, నన్ను నేను నీకు అర్పించుకుంటున్నాను, నేను దీనుడను దరిద్రుడను, నా ప్రాణం ఎత్తుకొని ఉన్నాను, నా ఆత్మ నీ వైపు త్రిప్పుచున్నాను, నీ వైపు నేను చూస్తున్నాను ప్రభువా, నన్ను నిన్ను కప్పజెప్పుకుంటున్నాను, ఇదిగో నేను సమస్తము నీ చేతుల్లో ఉన్నాను, నీ ఒక్కడవే నా కలగజేయగలవు ఆనందాన్ని అని ఆయన అడుగుతున్నాడు. ప్రసాదించు ప్రభువా అని అడుగుతున్నాడు. నేను నీకు నన్ను అర్పించుకుంటాను ఓ ప్రభువా, నువ్వు చాలా మంచివాడవని, క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడవని నేను విశ్వసిస్తున్నాను. నువ్వు చాలా గొప్పవాడవు, చాలా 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 గొప్పోడు కదా, చాలా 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 మంచోడు మన యేసయ్య. నువ్వు క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడవని నేను నమ్ముతున్నాను, కాబట్టి నన్ను క్షమించగలవు. నా సహాయము నీవే, నీ సహాయము నేను కోరుకుంటున్నాను. వారందరూ ఎంతో నన్ను కష్టపెట్టినాను, బాధ పెట్టినాను, అందరికంటే ఎంతో ప్రేమతో నీవు నా హృదయంలో నిండి ఉన్నావు కదా, నిండి ఉన్నావు కాబట్టి ఓ ప్రభువా నా ప్రార్థనను ఆలకించుము, నన్ను జాగ్రత్తగా గమనించుము, నన్ను జాగ్రత్తగా వెతుకుము. నా అత్యవసరమైనటువంటి ఈ పరిస్థితులలో నా అవసరము తీర్చువాడవు నీవే, నా అర్పణలు అంగీకరించువాడవు నీవే, నా ప్రార్థనను వినువాడవు నీవే, నాకు సహాయము చేయవాడవు కూడా నీవే ప్రభువా అని ప్రార్థిస్తా ఉన్నాడు. కాబట్టి దావీదు చేసిన ఈ ప్రార్థన ఈ రోజు నుంచి మనము చేద్దాం. మన ప్రాణాత్మ దేహాలు ఆయనకు అప్పచెప్దాం. ఆయన ఒక్కడే నమ్మదగిన వాడు, ఎటువంటి పరిస్థితి అయినా పర్వాలేదు.
మన స్థితిగతులను రక్షించగలవాడు మన దేవుడై ఉంటున్నాడు, విడిపించువాడు మన దేవుడి. కాబట్టి ఆయనకు ప్రార్థన చేసి మన ప్రాణములను కూడా మనం రక్షించుకుందాం. ఇట్టి మాటలు దేవుడు మన ఆత్మను దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. ఎటువంటి స్థితిలో మనం ఉన్నను మన ప్రాణ రక్షణ మన దేవుడి, మన ప్రాణం పోగొట్టేవాడు కాదు. ఎటువంటి స్థితిలో మనం ఉన్నను దేవుడు క్షమించి మనల్ని రక్షిస్తాడు. ఆమేన్. Praise the Lord.